Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా రుచికరంగా హెల్తీగా ఉండే విధంగా పాలక్ మసాలా గ్రేవీ ఈ తీరులో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పాలక్ మసాలా గ్రేవీ మనం రైస్లోకనే కాదండి, మనం ఎందులోకి తీసుకున్నా చాలా రుచికరంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా మంచెనగ పప్పును ఒక వన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే వాళ్ళు ఇలా చేసుకుంటే పప్పు అనేది అరుగుదల చాలా చక్కగా అవుతుందండి. చాలామంది మంచెనగపప్పు తినాలి అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని ఆలోచిస్తారండి. కానీ ఈ చిట్కాతో ఓసారి చేసి చూడండి, మీకు అస్సలు కడుపు ఉబ్బరం అనేది అస్సలు రాదండి. మంచెనగపప్పు చాలా చక్కగా తీసుకోవచ్చండి. వన్ అవర్కు ముందు నానబెట్టిన మంచెనగపప్పును కుక్కర్లోకి తీసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు ఉడికించేసుకోవాలి. మనకి మంచెనగపప్పు అనేది సాఫ్ట్గా ఉడికించుకోవాలండి ఈ కర్రీకి అయితే. ఎప్పుడైనా మంచెనగపప్పు కర్రీస్ చేసుకునేటప్పుడు వన్ అవర్కి ముందు నానబెట్టి ఉంచుకుంటే మనకి గ్యాస్ట్రిక్ సమస్య అనేది అస్సలు ఉండదండి. చూడండి, చక్కగా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది పప్పు కూడా మనకి నానబెట్టుకున్నాం కాబట్టి. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకున్న మంచెనగ పప్పులో సన్నగా కట్ చేసుకున్న పాలకూర కూడా యాడ్ చేసేసుకోవాలండి. పాలకూర అనేది కట్ చేయకముందే త్రీ ఫోర్ టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పాలకూర యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. మూత అస్సలు పెట్టకండి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది కర్రీ అయితే. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఒక రెండు మూడు ఎండుమిర్చి ఇలా తుంచి యాడ్ చేసేసుకోవాలి. మనకి ఈ పాలక్ మసాలా గ్రేవీ ఇడ్లీ దోశలకు కూడా తీసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం వేసిన జీలకర్ర ఆవాలు కాస్త చిట్లిన తరువాత ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది కాస్త చూసి యాడ్ చేసుకోండి. మనకి పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చే వరకు ఇలా వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత రెండు మూడు టమోటాలు సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలండి. మీరు టమోటాస్ అనేది మిక్సీ పట్టైనా యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది మంచి రుచి ఉంటుందండి. చక్కగా మనకి టమోటా కూడా వేగిపోయిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీకి స్పైసెస్ అనేది ఎక్కువగా పట్టవండి, కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం ఒక్కసారి బాగా కలుపుతూ వేపుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న మంచెనగపప్పు పాలకూర ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మన ఛానల్లో అప్లోడ్ చేసే కర్రీస్ అన్నీ రుచితో పాటు చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకునే కర్రీసే అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన పాలక్ మసాలా గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అనేది హెల్త్కు హెల్త్ ఉంటుందండి, మనకి రుచికి రుచి ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.